జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెన్న చక్కెరను ఎందుకు సమర్పిస్తారు? దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం అష్టమి తిథి రోజున జరుపుకునే శ్రీకృష్ణ జన్మాష్టమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, భక్తి, ప్రేమ, సాంప్రదాయాల సంగమం. ఈ రోజున దేవాలయాలు, ఇళ్లల్లో లడ్డూ గోపాలాన్ని అలంకరిస్తారు, శకటాలు తయారు చేస్తారు, వివిధ రకాల నైవేద్యాలను తయారు చేసి కన్నయ్యకి సమర్పిస్తారు. ఈ నైవేద్యాలలో ప్రతి చోట కనిపించే ఒకే నైవేద్యం ఉంది, అదే వెన్న చక్కెర మిశ్రమం. ఆ నైవేద్యం వెనుక రుచి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక కథ కూడా దాగి ఉంది. ఇక జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడి లీల చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. వెన్న చక్కెరను సమర్పించడం కేవలం ఒక సాంప్రదాయం కాదు, భక్తి సందేశం. హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోండి, మాటను తీపిగా ఉంచుకోండి, ప్రేమతో భక్తి చేయండి. ఇదే శ్రీకృష్ణుడి నిజమైన ఆరాధనగా పరిగణించబడుతుంది. వెన్న చక్కెరను సమర్పించడం కృష్ణుడు వెన్న దొంగిలించిన లీలా జ్ఞాపకం మాత్రమే కాదు, భక్తిలో ప్రేమ, సరళతకు చిహ్నంగా కూడా పురాణాలలో వర్ణించబడింది. ఇక పురాణ గ్రంథాల ప్రకారం బాలగోపాలుడికి వెన్న అంటే చాలా ఇష్టం. అతను దొంగతనంగా గోకులంలోని ఇళ్లల్లోకి ప్రవేశించి వెన్న దొంగిలించేవాడు. అందుకే అతన్ని వెన్న దొంగ అని పిలుస్తారు. పాల నుంచి వేరు చేయబడిన వెన్న స్వచ్ఛమైనది, శుభ్రమైనది అని పురాణాలు చెబుతున్నాయి. అది ఆ స్వచ్ఛమైన భక్తికి చిహ్నం. వెన్న పొందడానికి పెరుగుని గట్టిగా చిలకరించాల్సినట్లే దేవుణ్ణి చేరుకోవడానికి భక్తి సాధనను చిలకరించాలని భక్తులు నమ్ముతారు. ఇక చక్కెర అంటే కేవలం తీపి మాత్రమే కాదు, జీవితంలో తీపి సానుకూలతకు చిహ్నం. జన్మాష్టమి రోజున వెన్నతో చక్కెరని సమర్పించడం వల్ల స్వచ్ఛమైన హృదయంతో పాటు మధురమైన వాక్కు కూడా అవసరమనే సందేశం లభిస్తుందని నమ్ముతారు. కన్నయ్య వెన్న దొంగిలించబడినప్పుడు చక్కెరలోని తీపి అతని పట్ల తమ ప్రేమను పెంచుతుందని గోపికలు విశ్వసించారు. ఇక జన్మాష్టమి రాత్రి ప్రాముఖ్యత. శ్రీకృష్ణుడు శ్రావణ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి రోజున రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి జన్మించాడు. ఈ రాత్రి పన్నెండు గంటలకు జన్మించిన కన్నయ్యకు వెన్న చక్కెరను నైవేద్యం పెట్టడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుందని, అన్ని కష్టాలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యులలో మాధుర్యం వస్తుందని నమ్ముతారు. అలాగే సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది, పిల్లలు రక్షించబడతారు. చాలా ప్రదేశాలలో ఈ నైవేద్యాన్ని దేవాలయాలలో వెండి పాత్రలలో అలంకరిస్తారు.
ఇది దాని చల్లదనాన్ని పెంచుతుంది. తర్వాత భక్తులకు దీనిని ప్రసాదంగా పంచుతారు. ఉట్టి కొట్టే సంబరం. జన్మాష్టమితో ముడిపడి ఉన్న మరో ప్రసిద్ధ కార్యక్రమం వెన్నకుండ. ఇది వెన్న దొంగిలించే చర్యకు ప్రతీక. దీనిలో యువకుల బృందం ఎత్తుగా కట్టిన కుండను పగలకొట్టి పెరుగు వెన్నను పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.